Presenting one more designer collection and fabric వచ్చేసరికి మనకి మల్బరీ క్రేప్ డిజైనర్ సారీస్ అంటే ఫ్యాబ్రిక్ అయితే మనకి చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ ఉంటుందండి. ఇది శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా డ్యూయల్ షేడ్స్లో వస్తుందండి. ఇది వచ్చి క్రీమ్ కలర్లోనే లైట్ అండ్ డార్క్ షేడ్లో వస్తుంది ఈ శారీ. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా ఫ్లోరల్ డిజైన్స్ వస్తాయండి along with pearl work buttis sari all over కూడా. అండ్ ఈ శారీకి హైలైట్ వచ్చేసరికి మనకి బోర్డర్స్ అండి. బోర్డర్స్ వచ్చేసరికి మనకి పర్ల్ అండ్ ఎంబ్రాయిడరీ వర్క్తో విత్ అది కూడా మనకి స్కాలప్ ఫినిషింగ్తో చాలా క్లాసీ అండ్ యూనిక్ లుక్ ఉందండి శారీ. అండ్ కలర్ కూడా మనకి చాలా క్లాసీ అండ్ డీసెంట్గా ఉందండి. క్రీమ్ కలర్లో light and dark, especially night functions పార్టీస్కి అయితే చాలా సూపర్గా ఉంటుంది ఈ sari. And this is the blouse and self blouse with rose design and border and and sari all over. Dual షేడ్స్లో అది కూడా మనకి చాలా క్లాసీ షేడ్స్లో ఉందండి శారీ.